హే, ఇంత మార్నింగ్ రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నావు? నాకు జాబ్ వచ్చింది, ఈరోజు నుంచే రమ్మన్నారు, అందుకే వెళ్తున్నాను. ఓ గ్రేట్, నిజంగా చాలా మంచి విషయం చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది. సరే, నేను వెళ్తాను. నిజంగా లేయా చాలా మంచిది, ఎప్పుడూ ఎదుటి వాళ్ళ సంతోషం కోరుకుంటుంది. నిజంగా ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అంటే తనని చూస్తేనే అర్థమవుతుంది. జాబ్ వచ్చిందంట. అసలు తనేం చదివిందని? నా కూతురు కంటే ఎక్కువ చదివిందా? ఆఖరికి తనకు కూడా జాబ్ వచ్చింది, కానీ నా కూతురికి రాలేదు. చూడు, దాని మొహం వెలిగిపోతుంది. తనను చూడటానికి నాకు చిరాకుగా ఉంటుంది. తిండికి కూడా సరిగా ఉండని వీళ్లకు జాబ్ వస్తే ఇంకేమైనా ఉందా? ఇంకా నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు, ఇంకా ఇంకా గొప్ప వాళ్ళవుతారు. నేను అలా ఎందుకు జరగనిస్తాను? ఇప్పుడే వెళ్ళి నా దగ్గరున్న మందు వాళ్ళ ఇంట్లో పెట్టేసి వస్తాను. అప్పుడు వాళ్ళకన్నీ అశుభాలే ఎదురవుతాయి. నేను జాబ్లో జాయిన్ అయ్యి వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే నా జాబ్ పోయింది. ఇంట్లో అన్నీ సమస్యలే. అసలు నాకెందుకు ఇలా జరుగుతుంది? సరే, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అంతా సవ్యంగా జరుగుతుంది. మేరీ ఏంటి ఎవరో అబ్బాయితో మాట్లాడుతుంది? ఏం మాట్లాడుతుంది? మేరీ, మేరీ. హా లేయాక, వస్తున్నాను. సరే నువ్వు వెళ్ళు, తను మా పక్కింటామె, చాలా మంచిది. ఒకసారి పలకరించి వస్తాను.
సరే, నేను ఇంటికెళ్ళి కాల్ చేస్తాను.
మేరీ, ఎవరా అబ్బాయి? తను నా కాబోయే హస్బెండ్. మేము కొంతకాలం నుంచి ఇష్టపడుకుంటున్నాం. మా పెద్దవాళ్ళతో మాట్లాడి ఒప్పించుకున్నాము. సో వాళ్ళు మా పెళ్ళికి ఓకే చెప్పి డేట్ ఫిక్స్ చేశారు. వచ్చే నెలలోనే పెళ్ళి. ఆ హడావిడిలో ఉన్నాడు పాపం, కొంచెం టెన్షన్ పడుతున్నాడు. అవునా? మరి ఇంత మంచి విషయం నాకు చెప్పలేదే? అవునులే, నేనేమైనా మీ సొంత అక్కనా నాకు చెప్పడానికి? అయ్యో అలా అని కాదక్క, మొన్నటి వరకు మా పెద్దవాళ్ళతో మాట్లాడే టెన్షన్లోనే ఉన్నాం. నిన్ననే ఓకే అయింది. నేనే మీ ఇంటికొచ్చి విషయం చెప్దామని అనుకున్నాను, మీరే కనిపించారు. సరేలే, నీ సంతోషం కన్నా నాకేం కావాలి చెప్పు. చాలా మంచి విషయం చెప్పావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. సరే అక్క, నేను వెళ్తాను. అందరూ వాళ్ళు కోరుకుంటుంది జరిగేలా చేసుకుంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. నాకు అస్సలు నచ్చట్లేదు. నా కుటుంబంలో లేని సంతోషం వేరే వాళ్ళ దగ్గర ఎందుకుండాలి? ఆ మేరీని చూడు, అసలు చూడటానికి ఏం బావుంటుంది? దానికి ప్రేమ పెళ్ళి అంట. అయినా ఆ పెద్దవాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా. ఇష్టపడ్డాను అని చెప్పగానే పెళ్లికి ఒప్పుకుంటారా? అవి ఇవి చూసుకోవాలి కదా. లేదు, వీళ్ళ సంతోషం ఇంతటితో చాలు. నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. తను నా కూతురు కంటే 2-3 ఏళ్ళు పెద్దది అంతే. అప్పుడే పెళ్ళా? ఎలా జరుగుతుందో నేను చూస్తాను.
బాగున్నారా ఆంటీ గారు?
హా లేయా, బావున్నాం బావున్నాం. ఇలా రా కూర్చో.
మేరీ పెళ్లి కుదిరిందని విన్నాను, అందుకే స్వీట్స్ పట్టుకొచ్చాను.
అయ్యో అవన్నీ ఎందుకమ్మా, కార్డ్స్ ప్రింట్ అయ్యాక కార్డ్ తీసుకుని నేనే వద్దామని అనుకున్నాను.
పర్లేదాంటీ, నేనేమైనా బయటిదాన్నా? నాకెందుకు కార్డ్? పెళ్లి పనులన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను. మేరీ నా చెల్లి లాంటిది.
చాలా సంతోషం.
అమ్మా, ఈ స్వీట్స్ ఏంటి? ఎవరు తెచ్చారు?
అవా లేయా తెచ్చింది.
ఓ, లేయా అక్కనా? నిజంగా తను చాలా మంచిది కదమ్మా.
ఏమో, నాకెందుకో తనను చూస్తే మనసులో ఏదో కుళ్ళు పెట్టుకుని బయటికి మంచిదానిలా కనిపిస్తుందేమో అని అనిపిస్తుంది.
చచా, అలా అంటావేంటమ్మా? తను మనకు 2 ఏళ్లుగా తెలుసు. ఎప్పుడైనా మనతో తప్పుగా ప్రవర్తించిందా? ఎప్పుడు కనిపించినా చాలా బాగా పలకరిస్తుంది.
సరేలే, ఎక్కువ తినకు.
స్వీట్స్ చాలా బాగున్నాయమ్మా. మీరిక్కడున్నారా? నేను మీకోసం ఇల్లంతా వెతికాను. ఆంటీగారు, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారు?
అంతా అయిపోయింది. నా కూతురు
మేరీనా? మేరీకేమైంది?
తనకు 2-3 వారాల నుంచి ఒకటే మోషన్స్, వాంతులు అవుతున్నాయి. ఏది తిన్నా వామిటింగ్ అవుతుంది. రోజుకు 7-8 సార్లు బాత్రూమ్ పోతుంటే హాస్పిటల్లో జాయిన్ చేశాం. అన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదని డాక్టర్స్ అంటున్నారు. ఏ టాబ్లెట్స్ వేసినా ఉపయోగం లేకుండా పోయింది. పూర్తిగా సన్నగా అయి నీరసంగా ఉండేసరికి పెళ్లి వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు. ఏం రోగం ఉందో అందుకే ఇలా జరుగుతుందని ముందుగానే తెలిసిందని అదే సంతోషమని వెళ్ళిపోయారు. నా కూతురు ఏడుస్తూనే ఉంది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
అయ్యో అవునా? సరేలే పోనీ ఆంటీ. ఇంత చిన్న సమస్యని ఎదుర్కోకుండా వదిలేసి వెళ్ళిపోయాడు అంటే ఇంకా జీవితాంతం ఏం చూసుకుంటాడు? దేవుడు మంచి చేశాడు, మీరు బాధపడకండి. మొత్తానికి నేను అనుకున్నది జరిగింది. బాగయింది. పెళ్లి చేసుకుని వెళ్ళిపోదామనుకుంది. నా ఇంట్లో లేని సంతోషం ఏ ఇంట్లో ఉండకూడదు. నిస్సీ, నిస్సీ, ఎక్కడున్నా? నిస్సీ పిలుస్తుంది నిన్నే కదా, పలకట్లేదే? ఏంటి నీ బాధ? నా బాధనా? తల్లికి ఇదేనా నువ్విచ్చే గౌరవం? నీతో మాట్లాడే ఇంట్రెస్ట్ నాకు లేదు, కానీ నేనే వెళ్తాను.
నేను దీనికోసం ఎంతెంతో చేస్తుంటే కనీసం ఇది నాకు మర్యాద కూడా ఇవ్వట్లేదు. అన్నీ వాళ్ళ నాన్న బుద్ధులొచ్చాయి. ఎంతసేపు బయట ఉంటుంది? మళ్ళీ ఇంటికే కదా రావాలి.
ఏమైంది? తన మీద ఎందుకు అరుస్తున్నావు?
ఏమైందా? నీ కూతురు అసలు నాకు మర్యాద ఇవ్వట్లేదు. నేను మాట్లాడుతూనే ఉన్నాను, వెళ్ళిపోతుంది. ఇదేనా సంస్కారం? తల్లిని సన్మానించాలని బైబిల్ చెప్తుంది. రోజు దేవుని మాటలు నూరిపోస్తుంటారు కదా, ఇదేనా దాని ఫలితం?
బైబిల్ గురించి నువ్వే మాట్లాడాలి. బైబిల్లో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడి అని ఉంది. అది నువ్వు చేస్తున్నావా? ఒకరు సంతోషంగా ఉంటే ఓర్వలేవు. ఒకరు ఏడుస్తుంటే బయట బాధపడుతున్నట్టు నటిస్తూ లోపల సంతోషపడతావు. నువ్వు బైబిల్ గురించి మాట్లాడుతున్నావా? కనీసం దేవుని పేరు ఎత్తడానికి కూడా నీకు అర్హత లేదు. పైకి దేవుని మాటలు చెప్తూ లోపల దేవునికి వ్యతిరేకమైన ప్రతి చెడ్డ కార్యం చేస్తున్నావు. అది మంచిదని అనుకుంటున్నావా? మనమందరం శరీరానుసారంగా వేరువేరైనా ఆత్మానుసారంగా ప్రతి ఒక్కరం సహోదరి సహోదరులం. నువ్వు నిజంగా క్రైస్తవురాలివైతే నీ ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే నీలోనూ ఆ సంతోషం కనిపించాలి. ఎదుటి వాళ్ళు బాధ అనుభవిస్తుంటే నీ బాధ అనుకొని వాళ్ళ కోసం ప్రార్థించాలి. కానీ ఎవరు ఎప్పుడు నాశనం అవుతారా అని ఎదురు చూడకూడదు.
నీ గురించి తెలిసి కూడా నీ నోట్లో నోరు పెట్టాను చూడు, నాది తప్పు.
చూడులేయా, నీ భర్తగా నీ మీద బాధ్యతతో ఇంకొకసారి చెప్తున్నాను, కనీసం ఇప్పటికైనా మారు. గలతీ 6:7, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయుదుము. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాసగృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము.
మహానుభావా, ఇంకా చాలు ఆపు. నేనెప్పుడూ అందరి సంతోషాన్నే కోరుకుంటాను. నువ్వు మాట్లాడడం ఆపవు కానీ నేనే వెళ్తాను.
మీరు 2-3 వారాలుగా చర్చికి రావట్లేదని ఏమైందో తెలుసుకుందామని వచ్చాను. మిమ్మల్ని చూస్తుంటే ఏదో బాధలో ఉన్నట్టు కనిపిస్తుంది.
అవును పాస్టర్ గారు, ఒక 20 రోజుల క్రితం మేరీకి పెళ్లి కుదిరింది. జస్ట్ అలా మాట్లాడుకొని మీ దగ్గరికి వద్దామని అనుకున్నాం. కానీ ఏం జరిగిందో, పెళ్లి కుదిరిన 2 రోజుల తర్వాత నుంచి మేరీకి హెల్త్ అస్సలు బాలేదు. ఒకటి వామిటింగ్స్, మోషన్స్, హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. ఎన్ని మందులేసినా తగ్గట్లేదు. పూర్తిగా సన్నగా గుర్తుపట్టలేనట్టుగా తయారైంది. తనని చూసి పెళ్లి వాళ్ళు క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు. దానితో ఇంకా బాధపడుతుంది. నాకేం చేయాలో తెలియక ఇలా ఉండిపోయాను.
అదేంటమ్మా, జీవం కలిగిన దేవుణ్ణి తెలుసుకుని కూడా, దేవుడు ఎలాంటివాడో ఎలాంటి కార్యాలు చేయగలడో తెలుసుకుని కూడా ఒక్కసారి దేవుని సన్నిధికి వచ్చి మరి పరిస్థితి చెప్పలేకపోయారా? సంఘమంతా కలిసి తన కోసం ప్రార్థించేవాళ్ళం కదా. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? దేవుడు మారనివాడు, మార్పు చెందనివాడు. అప్పుడున్న దేవుడే ఇప్పుడునూ ఉన్నాడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అద్భుతాలు చేయగలిగే దేవుడు తనకు స్వస్థతను ఇవ్వలేడని అనుకున్నావా?
లేదు పాస్టర్ గారు, డాక్టర్సే ఏం చేయలేకపోతున్నారు కదా అని.
అంటే డాక్టర్స్ని నమ్మినట్టుగా కూడా దేవుణ్ణి నమ్మట్లేదా? దేవుడు చేసిన ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు మనం చూడట్లేదా, చదవట్లేదా?
అంటే అలాంటివి ఈ కాలంలో కూడా జరుగుతాయా పాస్టర్? అప్పుడంటే అందరూ నీతిమంతులు ఉన్నారు కాబట్టి అలాంటి గొప్ప కార్యాలు జరిగాయి.
నీతిమంతులా? దేవుడు అంటాడు నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు అని. లాజరు నీతిమంతుడని మరణం నుంచి లేపాడా? అమ్మా, దేవుడు తప్ప నీతిమంతులెవరూ లేరు. ఇప్పుడు మాత్రం ఆయన రక్తం ద్వారా కడగబడిన మనల్ని దేవుడు నీతిమంతులని అంటున్నాడు. అంటే అప్పటికంటే గొప్ప కార్యాలు ఇప్పుడే జరగాలి. యోహాను 14:11, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియో అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు నా నామమున దేని నడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవుడు చెప్పింది చేయకుండా ఉంటాడా?
నన్ను క్షమించండి పాస్టర్, నేను దేవుణ్ణి చాలా తక్కువగా చూశాను. దయచేసి నా కూతురు గురించి ప్రార్థన చేయండి.
సరే, హాస్పిటల్కి వెళ్ళి తన కోసం ప్రార్థన చేద్దాం. తండ్రి, నజరేయుడైన యేసయ్య, నువ్వు మారని వాడవు. భూమి ఆకాశములు గతించిన నీ మాటలెన్నిటికీ గతించవు. నీ వాక్యం సెలవిస్తుంది, నేను పొందిన దెబ్బల వలన మీరు స్వస్థత నొందితురి అని. అదేవిధంగా నీ రక్తం మమ్మల్ని కడగటమే కాదు, మా స్థితిగతులను మారుస్తుంది. అయ్యా, నీ రక్తాన్ని ఈ బిడ్డ నరనరాల్లోకి పంపించండి. తల నుంచి అరికాల వరకు నీ పరిపూర్ణ స్వస్థతను ఈ బిడ్డకు దయచేయండి. దేవా, మరణ పడకలో ఉన్న చిన్నదాన్ని తలితాకుమి అని పిలిచి జీవాన్ని అనుగ్రహించావు. మరణించిన లాజరును ఒక్క మాటతో జీవంగా బయటకు రప్పించావు. ఎముకలను సహితం మాంసపు ముద్దలుగా చేసి జీవాన్ని పోయగల సమర్థుడవు. తండ్రి, నీకు అసాధ్యమైనదేదీ లేదని మేము నమ్ముతున్నాం. మా విశ్వాసాన్ని బట్టి ఈ బిడ్డకు స్వస్థతను, జీవాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
అమ్మా, నన్నెవరో ముట్టినట్టు అనిపించింది. ఇప్పుడు నాకు చాలా తేలికగా ఉందమ్మా.
ఏసయ్యా, నీకు వందనాలు తండ్రి. Thank you pastor గారు.
అక్కడుంది ఆ మేరీ ఇంకా తనను పెళ్లి చేసుకుందామని అనుకున్న అబ్బాయి కదా. వీళ్ళు మళ్ళీ కలిసారేంటి? వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో వింటాను.
నన్ను క్షమించు మేరీ, పెళ్లి క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయాక నా పరిస్థితి అస్సలు బాలేదు. నిన్ను తలుచుకొని రోజంటూ లేదు. కంటి నిండా నిద్ర లేక అన్నము తినాలనిపించక చాలా కృంగిపోయాను. ఏది ఏమైనా నువ్వే నా భార్యవని మా ఇంట్లో వాళ్ళతో చెప్పి నీకోసమే వస్తున్నాను. మనం పెళ్లి చేసుకుందాం మేరీ, ఇంకెప్పుడూ నిన్ను వదిలి వెళ్ళను.
సరే, మనం ఇంకొకసారి మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం. ఏంటి, వీళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నారా? అదేంటి, నేను ఇచ్చిన మందుకి ఇలా జరగకూడదే. నేను వెంటనే వెళ్ళి ఆ మాంత్రికుని కలుస్తాను.